అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూలోళ్ళ పనిచేసి రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నాను, ఇక నుంచి వ్యవసాయమే చేసుకుంటాను అని చెప్పినటువంటి vijaya sai reddy గారు
అయిపోయింది నాకు కథం.
నిన్న లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈడీ విచారణకి హాజరు కావడం జరిగింది. ఆ విచారణ తర్వాత vijaya sai reddy గారు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలతో జనం చెవులో పూలు పెట్టే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా vijaya sai reddy గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి ఒక అబద్ధం చెప్పాడు. అసలు ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పడమే పెద్ద రాజకీయం. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత బయటకు వచ్చి మళ్ళీ నేను రాజకీయాల్లోకి వస్తాను అని ఒక మాట అన్నాడు. నిన్న బయటకు వచ్చి నేను రాజకీయాల్లోకి రాబోతున్నాను అంటున్నాడు.
మళ్ళీ నా రాజకీయ రంగ ప్రవేశం ఏ రకంగా ఉంటుందనని నా మీడియా మిత్రులతో నేను పంచుకుంటాను.
అసలు vijaya sai reddy వైసీపీ పార్టీకి రాజ్యసభకి రాజీనామా చేయడానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, వైసీపీ పార్టీలో విజయసాయిరెడ్డికి సరైన స్థానం లేకపోవటం. పార్టీ స్టార్ట్ అయినప్పుడు vijaya sai reddy, Jaganmohan Reddy ఈ ఇద్దరే ఉండేవారు. నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే నెంబర్ టూ vijaya sai reddy. ఇప్పుడు ఆ స్థానం ఆయనకి లేదు. ఓడిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని దగ్గరికి రానివ్వలేదు. ఇంకో పక్కేమో కూటమి ప్రభుత్వం ఏ కేసులో ఇరికిచ్చి జైల్లో పాడేస్తుందా అన్న భయంతో ఆయన వైసీపీ పార్టీకి రాజ్యసభకి రాజీనామా చేశాడు. వైసీపీలో ఉంటే ఎలాగ గౌరవం దక్కట్లేదు, అలాగే కంటిన్యూ అయ్యి ఏదన్నా మాట్లాడేమనుకో వీళ్ళు బొక్కలు వేసేస్తారు. సో ఈ గొడవ అంతా ఎందుకు, కొన్ని రోజులు రాజకీయాల నుంచి పక్కొచ్చేస్తున్నట్టు వ్యవసాయం చేసుకుంటున్నట్టు ఒక రాయి వేసేద్దాం అని చెప్పి పార్టీలోంచి బయటకు వచ్చేసాడు పదవి నుంచి. vijaya sai reddy బయటకు వచ్చి మీడియా ముఖంగా చెప్తున్నటువంటి అంశాల్లో ఒకే ఒక నిజం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డికి మధ్య గ్యాప్ వచ్చింది, సన్నిహిత సంబంధాలు లేవు, ఇది ఇది వరకు మాదిరిలా లేవు, అదొకటే నిజం. మిగిలినవన్నీ ఆయన రాజకీయం చేస్తున్నాడు. ఇక లిక్కర్ స్కామ్ విషయానికి వెళ్తే కనుక, అంటే వీళ్ళ అధికారంలో ఉంటారో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడో, ఎక్సైజ్ శాఖ ఒక మంత్రి ఉంటాడో, వీళ్ళందరూ ఉండగా కూడా వీళ్ళకి ఏమీ తెలియకోకుండా రాజకేశిరెడ్డి అనే ఒక వ్యక్తి బయట నుంచి వచ్చి లిక్కర్ స్కామ్ చేసాడు. అంటే జగన్మోహన్ రెడ్డి నోట్లో వేలు పెట్టిన కొరకడు కదా, అంత అమాయకుడు కదా. సో ఆయన చుట్టూరు ఏం జరుగుతుందో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూరు ఒక కోటరీ ఉంది. ఆ కోటరీ వల్ల vijaya sai reddy అనే వ్యక్తి దూరం అయిపోయాడు అన్న విషయాలు తెలుస్తాయి విజయసాయిరెడ్డికి. జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ పాలసీ తీసుకురావటం తెలుసు, ఒక మంత్రిని బాధ్యతాయుతంగా కూర్చోబెట్టడం తెలుసు, కానీ అందులో అవకతవకలు జరుగుతున్నాయో లేదో తెలియదు.
అసలు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ లేకోకుండా క్యాష్ పేమెంట్లు మాత్రమే తీసుకుంది మద్యం అమ్మటం తెలుసు. కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి నాసి రకమైన మద్యం అమ్మటం తెలుసు. ఇవన్నీ తెలిసినటువంటి వ్యక్తికి మద్యం స్కామ్లో ఏం తప్పులు జరిగినాయో మాత్రం తెలియదు. ఇవి vijaya sai reddy గారు బయటకు వచ్చి మీడియా ముఖంగా జనం చెవులో పెట్టే పూలు. ఇక vijaya sai reddy గారు మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చేశారు. కానీ ఏ పార్టీలోని జాయిన్ అవ్వరో, కొత్తగా పార్టీ పెట్టరు, ఆ క్లారిటీ కూడా ఇచ్చేశారు.
ఇది ఏంట్రా అయితే?
అంటే ఏ పార్టీలోని జాయిన్ అవ్వకోకుండా కొత్తగా పార్టీ పెట్టుకోకుండా ఈయనేం రాజకీయాలు పొడుస్తాడో నాకు అర్థం కావట్లేదు. సో vijaya sai reddy అయితే బీజేపీలోకి వెళ్తాడో, లేకపోతే తిరిగి మళ్ళీ సొంత గూటికే వెళ్తాడు. ఈ రెండాటిలో ఏదో ఒకటి జరుగుతుంది. సో vijaya sai reddy మాట్లాడుతున్నటువంటి అంశాలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.